Welcome to Sannidhi news. వికారాబాద్ జిల్లా యాలాల్ మండల్ బెన్నూరు గ్రామం అంబర్పేటలో ఈరోజు మున్సిపల్ కార్మికులు
అట్లా అట్లా అనకుండా అట్లా అనకుండా
పారిశుద్ధ్యాన్ని తొలగించడం జరిగింది. అదేవిధంగా దీనికి ఆదేశించినటువంటి పంచాయత్ సెక్రటరీ గారికి ప్రజలు, అంబర్పేట్ కాలనీ వాసులు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
ముఖం చూపి అప్ప అన్నా ముఖం చూపి ఎవరికి?
ఈ కార్యక్రమంలో ఎం గోపాల్ మాట్లాడుతూ పంచాయత్ సెక్రటరీ గారు ఆదేశానుసారం మేము పారిశుద్ధ్యం చేయడం జరిగింది అని చెప్పారు.
వాళ్ళని తీయవా గుళ్ళని, ఆ గుళ్ళను మొత్తం గుళ్ళను
ఇది లోపలికి వెళ్ళి ఎట్లా తీసిండ్రు?
కట్టే పెట్టలేమా, కట్టే పెట్టి నొక్కుతున్నాం.
ఎట్లా
ఇవతలకి అవతలకి వస్తున్నాయి, సన్నం వస్తున్నాయి.
వస్తుందా? మరి దొడ్డుగా రావాలంటే ఎట్లా?
దొడ్డుగా రావాలంటే ఇగో తిప్పల పడుతున్నాం కదా.
అంటే ఈరోజు మొత్తం ఇక ఇన్ని ఇన్ని అవుతుంది మీకు.
ఏంది క్లీన్ చేయాలి ఇది. సార్ వస్తున్నాడట, సార్ వచ్చిన దాకా క్లీన్ చేయాలి ఇది.
సార్ ఎవరు?
Secretary sir
పేరేం పేరు?
మోనే నాయక్.